మా గిరిజన ప్రాంతంలో ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఇంత వయసులో కూడా వారి వయసుతో సంబంధం లేకుండా వ్యవసాయ పనులు చకచకా చేస్తుంటారు. వీళ్ళు చాలా గ్రేట్ కదా. నేను ఈ పనసపండు తిని ఈ రోజంతా ఈ పని చేయాలి. గాయస్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈ రోజు చాలా లేట్గా లేచాను. లేచిన వెంటనే మా ఇంటికి వెనకాల ఉన్న ఈ వ్యూని చూస్తూ రీఫ్రెష్ అయ్యి మా అమ్మ ఈరోజు బ్లాక్ రైస్తో పాటు మామిడి పళ్ళతో కర్రీ చేసింది. తినేశాక నేను పనికి వెళ్ళాలి. సడన్ గా క్లైమేట్ అంతా మారిపోయింది. వర్షం పడేలా ఉందని గొడుగులు పట్టుకెళ్తున్నా. గరువుకి వచ్చేసా. ఇక్కడ మా అమ్మ ఆకుని తీస్తుంది. నేను మా అన్నయ్య వాళ్ళ గరువుకి వెళ్ళి ఈ Solu నాటడానికి కలవాలి. ఇక్కడ ఈ బకెట్ లో పేడను కలుపున్నారు. ఇందులో ఆకు ముంచి తీస్తున్నారు. ఈ రోజు నా పని ఈ Solu నాటడానికి చిన్న చిన్న గోతుల్లా చేసుకుంటూ వెళ్ళాలి. నాకు కాలేజ్ స్టార్ట్ అయ్యేంత వరకు నాకు ఇంట్లో ఇదే పని. చాలా పెద్ద గరువులు ఉన్నాయి. ఈ పనులు అయ్యేంత వరకు నా డైలీ రొటీన్ ఇదే. మధ్యాహ్నం ఆకలేస్తుందని పనసపల్లి కోసం వెళ్తున్నా. ఇక్కడ ఈ నానమ్మ వాళ్ళు చూసారా, ఈ ఆకుని చాలా దూరం నుంచి మోసుకెళ్తున్నారు. ఈ ఏజ్ లో కూడా ఇంతలా ఫిట్ గా ఉండి కష్టపడుతున్నారంటే చాలా గ్రేట్. పనసపల్లి కోసం వస్తే రెండు దొరికాయి. ఇప్పుడు వీటిని తిని మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఇదే పని చేయాలి. అండ్ ఈ సోలుని పేడతో ఎలా ఆర్గానిక్ గా పండిస్తాము అని ఒక ఫుల్ వీడియో చేశాను. కింద కనిపిస్తున్న ప్లే బటన్ నొక్కి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.